యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 95, 96 ఈ రెండు కీర్తనలు కూడా కొత్త సంవత్సరం సందర్భంలో బహుశా రాయబడతా వచ్చాయేమో. ఈ కొత్త సంవత్సరం యొక్క సందర్భంలో వారు చేసుకున్న నిబంధనని మరలా నూతన పరుస్తారు. అంతేకాకుండా వాళ్ళు దేవుణ్ణి సృష్టికర్తగా, న్యాయాధిపతిగా, ఆ తర్వాత రాజుగా వాళ్ళు కొనియాడుతా ఉంటున్నారు. కీర్తన 95 ప్రజలందరినీ, దేవుని ప్రజలందరినీ ఆయన్ని ఆరాధించడానికి వాళ్ళు ఒక పిలుపునిస్తా ఉంటున్నారు. ఆరాధించకపోతే నష్టము అనే హెచ్చరికను కూడా ఇస్తా ఉంటున్నారు. 96వ కీర్తన దగ్గరకు వచ్చేటప్పటికి ఇది ప్రపంచం అంతటినీ ఆహ్వానిస్తా ఉంది, సృష్టి అంతటినీ ఆహ్వానిస్తా ఉంది, వచ్చి ప్రభుని ఆరాధించండి అని. కాబట్టి 95వ కీర్తన ప్రాముఖ్యంగా ఇశ్రాయేల్ ప్రజల్ని ఆరాధన కొరకు పిలుస్తా ఉంది. 96వ కీర్తన సార్వత్రికాన్ని లేక సర్వ ప్రపంచాన్ని, సృష్టిని కూడా ఆయన్ని ఆరాధించడానికి పిలుస్తా ఉంటున్నట్టు మనం చూడొచ్చు. 95వ కీర్తన మొదటి వచనంలో మనం చూసినట్లయితే ఆయనని స్తుతించండి, మన రక్షణ యొక్క బండని కీర్తించండి అని చెప్తా ఉంటున్నాడు. రక్షణ యొక్క బండ అని ఎందుకు అంటున్నాడంటే స్థిరమైన రక్షణ, ఇది కదల్చబడేది కాదు. కనుక ఒక పాత నిబంధన వ్యక్తికి రక్షణ గురించి ఏమర్థమవుతుంది అని అంటే పాపం యొక్క శిక్ష నుంచి రక్షణ, పరిస్థితుల నుంచి రక్షణ, అనారోగ్యత నుంచి రక్షణ, శత్రువు నుంచి రక్షణ. ఇది ఎక్కువగా ఒక పాత నిబంధన యొక్క వ్యక్తి యొక్క అవగాహన. అయితే మనము మన అవగాహన ఎంత శ్రేష్టమైంది, ఎంత లోతైంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో ఆయనకి యేసు అని పేరు పెట్టుము, ఆయన తన ప్రజలని వారి పాపముల నుండి విడిపించి రక్షించును. ఇక్కడ క్షమించును అనే పదాన్ని వాడట్లేదు, కానీ విడిపించి రక్షించును అంటే ఇంకో మాటలో యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహిస్తా ఉంటున్న శ్రేష్టమైన రక్షణ యొక్క శ్రేష్టమైన విలువ ఏంటి అని అంటే మన యొక్క పాపపు నైజం నుంచే ఆయన విడుదల ఇస్తా ఉంటున్నాడు. కనుక ఒక కొత్త నిబంధన విశ్వాసి ప్రాముఖ్యంగా ఏ రక్షణ అని అంటే ప్రతి దినం పాపం యొక్క నైజం మీద తనకు వస్తా ఉంటున్న రక్షణ గురించి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉంటున్నాడు. మూడవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ దేవుడు మిగిలిన దేవుళ్ళందరికంటే గొప్పవాడు అనే మాటని మూడవ వచనంలో వాడుతా ఉంటున్నాడు. బయటికి కీర్తన 95 మూడవ వచనంలో ఆయన సార్వభౌముడైన ఈ దేవుడి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్న ఆ సందర్భంలో 96వ కీర్తన 4వ వచనంలో కూడా చూస్తా వచ్చినట్లయితే ఈ దేవుడు మిగిలిన దేవతలన్నిటికంటే ఆయన భయపడదగిన దేవుడు అని అంటున్నాడు. 95వ కీర్తనలో కూడా మూడవ వచనంలో అదే అంటున్నాడు, మిగిలిన దేవుళ్ళందరి పైనవాడు. 96వ కీర్తన 4వ వచనంలో కూడా మిగిలిన దేవుళ్ళందరికంటే పైవాడు అనే మాటని. ఈ మిగిలిన దేవుళ్ళు అంటే ఎందుకు పైవాడు, మిగిలిన దేవుళ్ళు ఎవరు అని అంటే, ఇది ఇశ్రాయేలు ప్రజలైతే ఒక్కడే దేవుడు అనే విషయాన్ని ఖచ్చితంగా నమ్ముతారు. కనుక బైబిల్ ఒక్కడే దేవుణ్ణి ప్రబోధిస్తా ఉంది. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి వ్యక్తిగతంగా దేవుడే, కుమారుడు వ్యక్తిగతంగా దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తిగతంగా దేవుడే. కానీ వీళ్ళు ముగ్గురుని ఎప్పుడైతే సమిష్టిగా మనం మాట్లాడతామో మూడు దేవుళ్ళు అని అనము గాని దేవుడు అని అంటాం. ఎందుకు అని అంటే మనం మాట్లాడేది ఆత్మీయ పరిభాష. చాలా విషయాలు మనకు దేవుడి గురించి అర్థం కాదు. అపరిమితుడు అని అంటాం, అంటే పరిమితి లేనివాడు. మనకు అర్థం కాకపోతే సులువుగా ఒక్క పదంలో కొట్టేసాం, అపరిమితుడు అని. అనింద్యుడు అంటే నింద లేనివాడు అంతే. ఆ తర్వాత ఆయన గురించిన ఇలాంటి పదాలు ఎన్నో. చలనము లేనివాడు, ఇమ్యూటబుల్, మార్పు లేనివాడు అంటే మారనివాడు. కాబట్టి ఇలాంటి చాలా పదాలు మనకు అర్థం కావు, ఎందుకంటే మన సామర్థ్యం తక్కువ కాబట్టి మనకు అర్థం కావు. కాబట్టి వ్యతిరేక పదాలు అంటే మనకి తెలిసిన దానికి అతీతంగా వ్యతిరేక పదాన్ని మనం వాడుతూ ఉంటున్నాం. కాబట్టి దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మనం ఇలానే చూడాలి. ఏంటి అని అంటే ఆయన త్రిత్వము అని అన్నప్పుడు ఆయన ముగ్గురు వ్యక్తిత్వాలు, కానీ వాళ్ళు ముగ్గురు ముగ్గురు దేవుళ్ళు కాదు, కానీ ఒకే దేవుడు. ఇదే నిర్గమకాండం 20 అధ్యాయం 3వ వచనంలో ఒక ఆజ్ఞగా వారికి అనుగ్రహిస్తూ వచ్చారు. మీరు నీ దేవుడైన యెహోవా కాక వేరొక దేవుడిని మీకు ఉండకూడదు అనే విషయాన్ని ఆ పాత నిబంధనలు వారికి అనుగ్రహిస్తా వచ్చారు. ఇదేదో ఒక సిద్ధాంతంగా ఇవ్వలేదు, కానీ ఇది ఒక జీవిత అనుభవంగా ఇస్తా వచ్చారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క వేరే దేవతలు అని అంటున్నారు, కానీ వేరే దేవుళ్ళు లేరు అంటున్నారు. వేరే దేవుళ్ళు అనే పదాన్ని పలుకుతున్నారు, మళ్ళీ వేరే దేవుళ్ళు లేరు అని అంటా ఉంటున్నారు. ఇంతకు దేవుళ్ళు ఉన్నారా లేరా అని అంటే దాని అర్థము ఈ యొక్క దేవుళ్ళు ప్రజలు దేవుళ్ళు అనుకుంటున్న విగ్రహాలు. ఈ విగ్రహాలు దేనికి కావు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 4 నుంచి 6 వరకు మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా ఒక్కడే దేవుడు, ఆయన కాక ఇంకొక దేవుడు లేడు అని అంటా ఉంటున్నారు. ఇలా చాలా మంది దేవుళ్ళు దేవతలు అని పిలువబడుతున్నప్పటికీ ఆకాశమందు భూమి మీద వాళ్ళు కేవలము విగ్రహాలు. విగ్రహాలు దేనికి అక్కడికి రావు. Idol is nothing at all in this world. లోకంలో అసలు విగ్రహము అనేది విలువ లేని, దేనికి అక్కడికి రానిది అనే విషయాన్ని పలుకుతా ఉన్నాడు. కనుకనే దేవుళ్ళు అనే పదం అయితే ఉంది, కానీ దాని అర్థం దేవుళ్ళు ఉన్నారు అని కాదు. కానీ వీళ్ళని దేవుళ్ళని పిలువబడుతున్నారు. ఈ దేవుళ్ళు పాపులకి ఇష్టం, కానీ ఈ దేవుళ్ళు అసలు దేవుళ్ళే కాదు, వాళ్ళు లెక్కకే రారు అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా ఈ కీర్తనలో మనకు చూపిస్తా ఉంటున్నాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఈ కీర్తన 95లో 3వ వచనంలో ఆయన అంటున్నాడు, ఈ దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి ఇక్కడ కారణం చెప్తున్నాడు. ఆయన అందరికీ దేవుడు, ఆయన గొప్ప దేవుడు. 4వ వచనంలో దేశం యొక్క ఉన్నత స్థలాలు, దేశం యొక్క లోతైన స్థలాలు, దేశం యొక్క కుడి పక్కన ఎడం పక్కన పొడి నేల తడి నేల అన్నీ ఆయనే సృష్టించ వచ్చాడు. కనుక దేవుణ్ణి మనం చూసినప్పుడు ఆయన గుణగణాల్ని చాలా ఆలోచితంగానే మనం చూడాలి. ఎందుకంటే ఆయన గుణగణాల్ని మనం నిజంగా ఆలోచించి ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మిగిలినవన్నీ ఆటోమేటిక్గా సర్దుకుంటాయి. దేవుణ్ణి దేవుడిగా చూసినప్పుడు మిగిలినవన్నీ వాటి వాటి స్థానంలోకి, పాపము దాని స్థానానికి వెళ్ళిపోతుంది, అసహ్యమైన స్థానానికి వెళ్ళిపోతుంది. ఒక వ్యక్తి నేను మనిషిని అనే నిమిత్త స్థానంకి వెళ్ళిపోతాడు. దేవుణ్ణి దేవుడి స్థానంలో పెట్టడమే మానవుడు చేయవలసిన అతి ప్రాముఖ్యమైన విషయాన్ని. కనుక ఇక్కడ ఇంకా కారణాలు చెప్తా ఉంటున్నాడు. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత శ్రేష్ఠుడు, దేవుడు ఎంత గొప్పవాడు, ఆ దేవుడు ఎంత శక్తివంతుడు, దేవుడు సృష్టికర్త, ఆయన ఎత్తులు లోతులు, ఆయన పొడి నేల తడి నేల అన్నిటి మీద ఏలేవాడు అని దేవుణ్ణి కొనియాడి కీర్తిస్తా ఉంటున్నాడు ఈ కీర్తనకారుడు. అంతేకాకుండా ఈ 95వ కీర్తన చివరికి వచ్చేటప్పటికి ఆయన 6, 7 వచనాల్లో ఆయన అంటున్నాడు, అందరూ ప్రజలందరూ రండి, దేవుడు నీ దేవుడైన యెహోవా నిన్ను తయారు చేసే దేవుని దగ్గర మోకరించండి, ఆయన స్తుతించండి అని చెబుతూ ఆయన అంటున్నాడు. ఎందుకు స్తుతించాలి అని అంటే ఏదో ఒక బాధ్యత చొప్పున, ఏదో ఒక బరువు చొప్పున, ఏదో ఇంకా తప్పదు కదా అన్నట్టు కాదు. కానీ 3 ప్రాముఖ్యమైన కారణాలని 7వ వచనంలో చెప్తా. ఆయన మా దేవుడు, ఆయనతో ఒక సంబంధం ఉంది. రెండోది, ఆయన మేము ఆయన మందలో చేరిన వాళ్ళం, అంటే ఆయన భద్రత ఉంది. ఆ తర్వాత మూడోది, మేము ఆయన చేతి కింద ఉంచిన వాళ్ళం, అంటే ఆయన కృప ఉంది. కనుక ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన భద్రత, ఆయనతో మంచి సంబంధం ఉంది కాబట్టే వచ్చి ఆరాధించమని చెబుతా ఉంటున్నాడు. కనుక దేవునితో సంబంధం లేకుండా దేవుణ్ణి ఆరాధించడం అసాధ్యం. దేవుడు ఎవరో తెలియకుండా దేవుణ్ణి ఆరాధించడం అసాధ్యం. తెలియని దాన్ని ఆరాధించడం విగ్రహారాధన, తెలిసి ఆరాధించకపోవడము తిరుగుబాటుతనము. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఎక్కువ తిరుగుబాటుతనము చేస్తూ వచ్చారు. కొద్దిసార్లు విగ్రహారాధన కూడా వాళ్ళు చేస్తా వచ్చినట్టు మనం చూడొచ్చు. చివరికి వచ్చేటప్పటికి ఆయన వారికి ఒక హెచ్చరిక ఇచ్చేస్తున్నాడు 7వ వచనంలో, ఈ దినం మీరు ఆయన స్వరం విన్న యెడల మీరు దయచేసి మీ హృదయాన్ని కఠినం చేసుకోవద్దు అని ఆయన వింటున్న వారికి ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయాన్ని వెల్లడి చేస్తా ఉంటున్నాడు. మీరు దయచేసి ఎదురు తిరగొద్దు, ఆయన స్వరాన్ని విని నిర్లక్ష్య పెట్టొద్దు అని అంటున్నాడు. ఎందుకు ఆయన స్వరాన్ని విని నిర్లక్ష్య పెట్టొద్దు అని అంటే, ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7 నుంచి 15 వచనం వరకు మనం చూసినట్లయితే ఇదే వచనాల్ని అక్కడ కోట్ చేస్తున్నారు, చెప్తున్నారు, ఇదిగో తిరుగుబాటు చేసే మీ పితరులాగా మీరు ఉండొద్దు, మీరు దయచేసి తిరుగుబాటు చేయొద్దు, వెంటనే నా దగ్గరికి వచ్చేయండి. ఎందుకు అని అంటే నేడు అనే దినం ఉండంగానే ఆ పాపం నుంచి నేను మీకు విడుదలిస్తాను, ఆ తర్వాత మిమ్మల్ని క్రీస్తులో స్థిరపరుస్తాను, ఆ తర్వాత మీరు ఈ చెడుతనం నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్న మాట, మమ్మల్ని కలిసి దేవుణ్ణి దేవుడిగా స్తుతించే ఈ పనిలోకి రండి, అప్పుడు మీకు క్షేమం జరుగుతుంది. మీకు ఆత్మీయ క్షేమం, భౌతికమైన క్షేమం, మానసిక అన్ని రకాలుగా క్షేమం ఉంటుంది. పరిస్థితి బాగుంటుందని కీర్తనకారుడు చెప్పట్లేదు, కానీ నెమ్మది మాత్రం ఉంటుందని, సమాధానం మాత్రం ఉంటుందని ఖచ్చితంగా చెప్తా ఉంటున్నాడు. కనుక ఒకవేళ మన హృదయాన్ని కఠినం చేసుకున్న ఎడల మీరు ఆయన స్వరాన్ని విని హృదయాన్ని కఠినం చేసుకుంటే ఇంకా చాలా భయంకరమైన నష్టము. ఎలాంటి నష్టము అని అంటే 9వ వచనంలో తన ప్రజలకు ఆయన విరోధంగా వెళ్ళాడు. 10వ వచనంలో వాళ్ళు తప్పిపోతా వచ్చారు ఆయన మార్గాల నుంచి. 11వ వచనం చాలా భయంకరమైన మాట. వారు ఆయన సమాధానం, ఆయన విశ్రాంతిలోనికి వాళ్ళు ఎన్నడూ ప్రవేశించలేదు. కనుక ఈరోజు దేవుడు ఎవరో తెలుసు, దేవుని స్వరం తెలుసు, దేవుని మాట్లాడే విధానం తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాత మనం ఆయనకి ఆయన స్థానం ఇచ్చేసి ఆయన మాట వినడం మనల్ని తప్పుల నుంచి తప్పిస్తుంది, సరైన మార్గంలో పెడితే అది మనకి నెమ్మదినిస్తుంది. చిన్నలకు ఇక్కడ కూడా మనకి ఎలాంటి పరిస్థితుల్లో మనకి నిమ్మలంగా ఉండగలిగిన సామర్థ్యాన్ని మనకి ఇచ్చేస్తుంది. కీర్తన 96కి ఎప్పుడైతే మనం వస్తామో, ఈ కీర్తన 96లో ఆయన మొదటి వచనంలో కొత్త కీర్తన పాడండి అనే మాటని వాడుతూ ఉంటున్నాడు. కొత్త కీర్తన అని అంటే ఇది ఏదో కొత్త పాట రాయండి అనే మాట కంటే కొత్త సంబంధం కలిగి ఉన్నాం దేవునితో, ఒక పెరిగే సంబంధం, సజీవమైన సంబంధం కలిగి ఉన్నాం. దేవునితో మనకుంటున్న సంబంధం ఎప్పుడు గతం కాకూడదు, ఎప్పుడు అది ఏదో గతంలో ఇలా ఉండేది కాకూడదు. అది ఈ రోజుకి ఉంది, ఈ రోజుకి బాగుంది. ఆయనతో నూతనమైన సంబంధం, ప్రతిరోజు సజీవమైన సంబంధంలో నడిచే వారంగా ఉండాలి. కనుక రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, రక్షణ, ఆయన రక్షణని దినదినము. కనుక ప్రతి దినము ఎప్పుడైతే మన నైజం పాపపు స్వభావం నుంచి మనం రక్షణ పొందుతా ఉంటామో అప్పుడు మనం ఇలాంటి నిజముగా ఒక కొత్త నిబంధన వ్యక్తి కూడా నిత్యము ఆయన్ని ఆరాధించగలడు. ఒకవేళ ఏదో గతాన్ని మనం పట్టుకుంటే రోజు రోజుకి ఎందుకు ఆరాధించగలము? మనం మన జీవితంలో ప్రతిరోజు జరిగే దాన్ని బట్టే మనం రోజు రోజు ఆరాధించగలము. అందుకనే కొత్త పాట అంటున్నాడు, రోజు రోజు ఆయనతో ఉంటున్న తాజా అనుభవం గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. మూడో వచనంకి వచ్చేటప్పటికి ప్రజలందరి ఏట ఈ విషయాన్ని వెల్లడి చేయని చెప్తా ఉంటున్నాడు. ప్రజలందరూ అన్నట్టే ఇప్పుడు సార్వత్రికానికి ఈయన ఆహ్వానం ఇస్తున్నాడు. 95 కీర్తన ఇశ్రాయేల్ ప్రజలందరికీ ఆహ్వానం, 96 కీర్తన సార్వత్రిక ప్రపంచానికి ఆహ్వానం. ఎందుకు సార్వత్రిక ప్రపంచానికి ఆహ్వానము అని అంటే 4వ వచనంలో ఆయన అంటున్నాడు, ఈయన అందరి దేవుళ్ళ కంటే గొప్ప దేవుడు. 5వ వచనంలో ఆయన ఆకాశంలో చేసిన వాడు. 6వ వచనంలో ఆయన ఏట స్ప్లెండర్ అండ్ గ్లోరీ, మహిమ, ఆ తర్వాత ప్రభావం, మహత్యము అవన్నీ ఆయన ఏటే ఉన్నాయి. కనుక ఆయనకి మహిమ చెల్లించండి అని చెప్తా ఉంటున్నాడు. ఇంకా ఎన్నో కారణాలు కింద కూడా చెప్తా ఉంటాడు. 7వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రపంచం అంతటికీ ఆయనే దేవుడు, ఆయన శక్తిని ఆయన మహిమనిచ్చేవాడు. 8వ వచనంలో ఆయన న్యాయవంతుడు. ఆ తర్వాత 9వ వచనంలో ప్రపంచపు ప్రజలందరూ వచ్చి ఆయనని కీర్తించండి అని చెప్తా ఉంటున్నాడు. 95లో ఇశ్రాయేల్ ప్రజలకి, 96లో ప్రపంచమంతటికి పిలుపు. ఎందుకు అని అంటే ఆయన ప్రపంచమంతటిని ఎందుకు పిలుస్తా ఉంటున్నాడు? 10వ వచనంలో అంటున్నాడు, ప్రభువు నిత్యము ఏలేవాడు, ఆయన ప్రజలందరినీ, ఇశ్రాయేల్నే కాదు ప్రతి ఒక్కరిని, ఈ మాట వినే నీకు, ఈ మాట చెప్పే నాకు, విషయంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక దినాన ఆయన ముందు లెక్కకి ఇవ్వడానికి నిలబడాలి. కనుకనే ఆయన బహు జాగ్రత్తగా హెచ్చరిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా చివరికి వచ్చి చెప్తా ఉంటున్నాడు, ఆకాశం అయిందే, భూమి అయిందే. 11వ వచనంలో, 12వ వచనంలో ఈ యొక్క తోట ఆయనదే, ఆ తర్వాత చెట్లు ఆయనవే, ఆ తర్వాత 13వ వచనం సృష్టి అంతా ఆయనను కీర్తించండి. ఎందుకు అనంటే ఆయన న్యాయవంతుడు, ఆయన స్వభావం మారదు, ఆయన నీతిమంతుడు కాబట్టి. కనుక మనం ప్రభుని చూసి ప్రభుని గుర్తుపట్టి ప్రభుకి ప్రభు స్థానం ఇచ్చేస్తే చాలు, మిగిలినవన్నీ వాటి స్థానాల్లో పడతాయి. నిత్యము ప్రభుని స్తుతించే వారిగా మనం ఉండొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో నీకు వందనాలు. మా జీవిత యాత్రలో నీకు సంబంధించి జీవించే కృపను అనుగ్రహిస్తున్నాను దేవా, నీకు నీ స్థానం ఇవ్వడానికి నేర్పిస్తున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.